Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఇంటర్ అర్హతతో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, అన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు, జూనియర్ అసిస్టెంట్ లెవెల్లో జూనియర్ స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అప్లికేషన్ ఫీజు కేవలం వంద రూపాయలు మాత్రమే. సిఎస్ఐఆర్కి సంబంధించిన ఎన్ఐఓ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్లో మనకున్న ఖాళీలు, జీతము, అప్లికేషన్ వివరాలు, ఇంకా ఇటువంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు నోటిఫికేషన్లో సో జూనియర్ అసిస్టెంట్స్ ఉద్యోగాలు ఉన్నాయి, జూనియర్ స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు ఉన్నాయి. So junior secretariat assistant finance and అకౌంట్స్కి సంబంధించి, అదేవిధంగా junior secretariat assistant stores and పర్చేస్కి సంబంధించి చూసుకుంటే స్టోర్స్ అండ్ పర్చేస్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఫినాన్స్ అండ్ అకౌంట్స్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్కి వచ్చేసి ఐదు పోస్టులు అనేటివి ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్కి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అసిస్టెంట్లకు వచ్చేసి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్కి వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. శాలరీ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్లకు సంబంధించి పే లెవెల్ టూ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అనేది బేసిక్ శాలరీ, వీటితో పాటు అలవెన్సెస్ ఉంటాయి. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్కి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంది బేసిక్ అనేది. సో వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ అవి చూసుకున్నట్లయితే ఫీజు మాత్రం కేవలం వంద రూపాయల ఫీజు అనే ఉంది. అది అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది లేదు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు అనేది లేదు. వీటన్నిటికి సంబంధించి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఇవన్నీ ఉద్యోగాలు కూడా మనకు C S I R National Institute of Oceanography Goa ద్వారా విడుదలైన నోటిఫికేషన్. అయితే గోవాతో పాటుగా రీజనల్ సెంటర్స్లో ముంబై, కొచ్చి, విశాఖపట్నంలో మనకి ఈ పోస్ట్ అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించి అయితే ఆన్లైన్ అప్లికేషన్ చే చేసిన తర్వాత లాస్ట్ డేట్ హార్డ్ కాపీ కూడా మనము పంపించాల్సి ఉంటుంది. దానికి ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు చివరి తేదీగా ఉంది. ఆ లోపల పంపించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అనేది మనకు క్వాలిఫికేషన్ ఇచ్చారు. దాంతోపాటుగా స్టెనోగ్రఫీకి సంబంధించిన నాలెడ్జ్ అనేది ఉండాలి స్టెనోగ్రాఫర్కి అయితే. సెలక్షన్ ప్రొసీజర్ మనకు ఎగ్జామ్ ఉంటుంది, రిటర్న్ ఎగ్జామినేషన్. సో దానికి సంబంధించి O M R based computer based examination ఉంటుంది.
టెన్ ప్లస్ టూ స్టాండర్డ్లోనే ఎగ్జామ్ ఉంటుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి, దానికి సంబంధించి ఇచ్చారు. So general intelligence and reasoning, general awareness, English language and comprehension సంబంధించి ఉంది. నెగిటివ్ మార్క్ కూడా ఉంది మనకు సంబంధించి. స్టెనోగ్రాఫర్ అయితే ఇంగ్లీషు, హిందీకి దానికి సంబంధించి స్టెనోగ్రఫీ ఉంటుంది. ఆ టెస్ట్కి సంబంధించి సెలక్షన్ చేస్తారు. అదేవిధంగా మనకు junior secretary assistant finance and accounts, secretariat assistant store and పర్చేస్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్కి సంబంధించి మనకు ఓఎంఆర్ బేస్డ్ లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. దీనిలో పార్ట్ వన్ వచ్చేసి మెంటల్ అబిలిటీ టెస్ట్ ఉంటుంది. పార్ట్ టూ వచ్చేసి మనకు జనరల్ అవేర్నెస్ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఉంటుంది. సో వీటి ద్వారా మెరిట్లో వచ్చిన వాళ్ళని తీసుకుంటారు. ఆ మెరిట్లో వచ్చిన వాళ్ళకి వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ చూస్తారు. ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. కేటగిరీ పోస్టులకి ఏజ్ రిలాక్సేషన్ ఉండదు, డైరెక్ట్గా మెన్షన్ చేశారు కాబట్టి దానికి సంబంధించి ఉంటుంది. అయితే మనం హార్డ్ కాపీ ఏదైతే ఉందో అప్లికేషన్ ఆన్లైన్లో చేసిన తర్వాత హండ్రెడ్ రూపీస్ ఫీజు చెల్లించిన తర్వాత దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ని ప్రింట్ తీసి మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ పెట్టి మనం పోస్ట్లో application for the post of ఎన్వలప్లో envelope పైన రాయాల్సి ఉంటుంది పోస్ట్ కోడ్. స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా the controller administration C S I R National Institute of Oceanography, Dona Paula, Goa four zero three double zero ఫోర్కి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదున్నర లోపల రీచ్ అయ్యే విధంగా పంపించాల్సి ఉంటుంది. తర్వాత తీసుకుంటే తీసుకోరు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో హార్డ్ కాపీ అనేది లాస్ట్ డేట్స్ మనకు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉంది కాబట్టి దాని తర్వాత మనకు తీసుకోరు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో మనం పెట్టేటప్పుడు, అప్లికేషన్ పంపించేటప్పుడు printout of online application copy అన్నిటిపైన సైన్ చేయాల్సి ఉంటుంది. Proof of admission of application fee wherever applicable, application fee చెల్లించాల్సిన ఆ రిసిప్ట్ పెట్టాల్సి ఉంటుంది. Self attested photocopy of birth certificate or matriculation certificate అంటే education qualifications, caste, category certificates, ఒకవేళ పీడబ్ల్యూడీ అయితే పీడబ్ల్యూడీ సంబంధించిన సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో ఇవి మనకు నోటిఫికేషన్ సంబంధించిన అర్హతలు, అవి ఎగ్జామ్కి సంబంధించి కూడా ఉంటాయి. సో ఈ నోటిఫికేషన్ ద్వారా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.